హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Vanitha royalని. నేనైతే బాగున్నానండి. ఈరోజు చేసే రెసిపీ బొబ్బట్లు. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ బొబ్బట్లు తయారు చేయడం ఎలా చూద్దాం రండి. చూడండి మా పిల్లలు ఎంత బాగా తింటున్నారో. శనగపప్పు తీసుకోవాలి. మనకు ఎంత బొబ్బట్లు కావాలంటే అంత తీసుకొని ఒక గిన్నెలో తీసుకొని అది బాగా క్లీన్ చేసి కడుక్కొని దాన్ని 2 గంటలు నానబెట్టాలి. బెల్లం తీసుకొని తురుముకోవాలి. ఇలా తురుముకుంటే మిక్సీ పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. 2 కప్పులు మైదా పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. దీంట్లో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ తగినంత వేసుకోవాలి. మీకు కావాలంటే ఇది పసుపు ఉంటుంది కదా, అది ఒక చిటికెడు వేసుకోండి, కలర్ వస్తుంది. నేనైతే యూజ్ చేయలేదు. ఇలాగే వాటర్ పోసుకొని మెల్లిగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేంత వరకు. కలిపేశాక 2 స్పూన్స్ అన్న 3 స్పూన్స్ అన్న ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి మెత్తగా వచ్చేదాకా. చపాతీలకి పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. బాగా బాగా మిక్స్ అయితే బాగా వస్తుంది. చూడండి ఇలా చేయాలి. ఇలా చేసి ప్లేట్ మూత పెట్టేసామంటే అది కాసేపు నానుతుంది. ఆ తర్వాత ఈ నానబెట్టిన మంచినీళ్ళ పప్పు కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. దీనికి తగినంత వాటర్ పోసి, పప్పు కలిసేంత వాటర్ పోసి మూత పెట్టుకొని కుక్కర్ పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకొని ఆఫ్ చేసుకొని దీన్ని వాటర్ అంతా తీసేయాలి. ఈ దుంకల గిన్నెలో వేసి వాటర్ నానబెట్టినాక తీసేసాక అది చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. దాన్ని మిక్సీకి వేసుకోవాలి. దాంట్లోనే బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసి అది పప్పు వేసి మొత్తం మిక్స్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసిన తర్వాత నున్నగా చూడండి ఎంత నున్నగా మిక్సీకి పట్టాలో. నేను ప్లేట్లో తీసుకుంటున్నాను. మిక్సీకి వేసి మిగిలిన పప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకుంటే చాలా బాగా వస్తుంది పూర్ణం అనేది. చూడండి, ఇలా పట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి పెనం పెట్టుకొని కాస్తంత నెయ్యి వేసి, నేనైతే నెయ్యి వేస్తున్నా, మీరు ఆయిల్ అయినా వేయచ్చు. నెయ్యి వేసుకొని పూర్ణం అంతా ఈ పెనంలో వేసుకొని బాయిల్ చేయాలి. ఇప్పుడు బెల్లం వేసాం కదా, అదంతా దగ్గర పట్టాలంటే మనం కొంచెం బాయిల్ చేసుకుంటే ఈ పూర్ణం అనేది బాగా వస్తుంది. చూడండి, ఇలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కూడా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నా నేనైతే. మీరైతే ఆయిల్ కూడా వాడుకోవచ్చు. చూడండి, ఇంత ఇలా మిక్స్ చేసుకోవాలి. గట్టి పడుతుంది పూర్ణం అనేది. గట్టి పడితే బాగా వస్తుంది అన్నమాట. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త ఏలకల పొడి ఒక స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత దగ్గరకు వస్తుందో. ఏలకల పొడి ఒక స్పూన్ వేసుకున్నారంటే బాగొస్తుంది, టేస్ట్ కానీ వాసన కానీ బాగుంటుంది అన్నమాట. బొబ్బట్లు బాగా మిక్స్ చేసుకునేయాలి. ఏలకల పొడి అంతా బాగా మిక్స్ అయిందంటే బాగుంటుంది. చూడండి ఎంత దగ్గరకు వచ్చేసిందో, బాగా బాయిల్ కూడా అయింది. దీన్నే ఉంటలు పట్టుకున్నా. ఒక పేపర్ పెట్టుకొని దాంట్లో పిండి నా ఆయిల్ వేసి, మీరు ఆయిల్ వేసుకొని, నేనైతే నెయ్యి వాడుతున్నా. ఆ పిండి ముద్దలు చేసి ఇలా చేసుకోవాలి. దీంట్లో ఆ పూర్ణం పెట్టి మొత్తం కవర్ చేసేయాలి. ఇలా కవర్ చేసుకొని దాన్ని బాగా మిక్స్ చేస్తేనే, బాగా కలిపేస్తేనే అది బయటికి రాకుండా ఉంటుంది పూర్ణం అనేది. చూడండి, నేనైతే ఇలా చేసుకుంటున్నాను. దీని మీద కొంచెం ఆయిల్ వేసి కవర్ వేసి మనం బాగా చేస్తే బాగా పెద్దదిగా వస్తుంది అన్నమాట. చూడండి ఎంత బాగా వస్తుందో.
ఇలాగే స్మూత్గా వస్తుంది, చాలా పెద్దదిగా వస్తుంది. మన ఏలు ముద్రలు అనేది కూడా పడదు కవర్ వేసి రుద్దుకుంటే. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇది రుద్దుకున్న పూర్ణం తీసి దీంట్లో వేసుకోవాలి. బొబ్బట్లు చూడండి, ఆయిల్ వేసి కాల్చుకుంటే బొబ్బట్లు తయారీ అవుతుంది. నేనైతే ఒక 3 చూపిస్తున్నా మీకు ఎలా చేయాలనేది. చూడండి, ఒక పక్క కాలింది, ఇంకో పక్కకు తిప్పించాము. ఇలా కాలాలి బాగా. ఇలా కాలితేనే బాగా వస్తుంది ఇది బొబ్బట్లు అనేది. తీసి ప్లేట్లో వేసుకుంటున్నా. అలాగే ఇంకొకటి కూడా అలాగే చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఒక 3 చూపిస్తే మీకు తెలుస్తుందని, ఐడియా ఉంటుందని ఇలా చేస్తున్నా. మొత్తం అలాగే చేసుకోవాలి. మీకు పిండి ఎలా ఎంత ఉందో పూర్ణం మిగిలినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఏం కాదు, ఎన్ని రోజులైనా తినచ్చు. పిల్లలకి చాలా ఇష్టమైంది కాబట్టి వాళ్ళైతే ఒట్టిదే కూడా తినేస్తారు. పూర్ణం అనేది ఎక్కడికి వెళ్ళదు, ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం కాదండి అది. చూడండి ఎంత రౌండ్గా ఎంత బాగా వస్తుంది కదా. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, కాకపోతే చాలా బాగా వచ్చింది. మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు చేయమని, నేనే టైం లేక చేయలేదు, కానీ ఈరోజు చేసిస్తున్నా వాళ్ళకి. బాగా కాల్చుకున్నామంటే బాగుంటుంది. నేను ఎక్కువ నెయ్యి యూస్ చేశాను, ఎందుకంటే నెయ్యి బాగుంటుంది అనేసి, టేస్ట్ కూడా వస్తుంది కాబట్టి నెయ్యి ఎక్కువ యూస్ చేసుకున్నా. మీరు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు దీన్ని. చూడండి ఎంత బాగుందో. ఒక 3 చూపిస్తే మీకు తెలుస్తుంది కదా అనేసి నేను ఒక 3 చేశాను. మీరు కావాలంటే మొత్తం కూడా చేసుకోవచ్చు. మొత్తం ఇలాగే చేసుకోవాలి. ఫస్ట్ మనం ఎలా చేసుకున్నామో అది మొత్తం అలాగే చేసుకొని ఇట్లా బాగా రౌండ్ చేసుకోవాలి. చేసుకున్నాక కాల్చుకున్నాక బాగా తినచ్చు. మీరు ఒకటి చేయంగానే మీకు ఐడియా వచ్చేస్తుంది మిగతా అన్నీ ఎలా చేయాలనేది.
ఆయిల్ పెట్టుకొని మూడోది కూడా కాల్చేస్తున్నా బొబ్బట్లు. బాగా ఇది మిగతా రెండు ఎలా కాల్చుకున్నామో ఇది కూడా అలాగే బాగా కాల్చుకోవాలి. ఓకే, బొబ్బట్లు తయారైపోయాయి. చూడండి ఎలా ఉన్నాయి. వావ్,
వావ్, సూపర్ బొబ్బట్లు బాగున్నాయి మమ్మీ, సూపర్.
వావ్, బొబ్బట్లు చాలా బాగున్నాయి మమ్మీ. మళ్ళీ మళ్ళీ ఇలానే చేయి మమ్మీ.